BK PLD news కి స్వాగతం. మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి వేడుకలు ప్రకాశం జిల్లా ఒంగోలులోని ఆంధ్రప్రదేశ్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ప్రకాశం యూనిట్ ఆధ్వర్యంలో చీఫ్ ఇంజనీర్ ప్రాజెక్ట్స్ కార్యాలయ ఆవరణంలో సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా జరుపుకునే ఇంజనీర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇంజనీర్ ఇన్ చీఫ్ అడ్మిన్ బూసం శ్యామ్ ప్రసాద్ మరియు ఒంగోలు చీఫ్ ఇంజనీర్ ప్రాజెక్ట్ అధికారులు పాల్గొన్నారు. విశిష్ట అతిథులుగా irrigation circle superintending engineer D Varalakshmi, construction circle superintending engineer Abutaleem, Nagarjuna Sagar కుడి కాలువలు లింగంగుంట్ల సూపరింటెండింగ్ ఇంజనీర్ పి కృష్ణమోహన్ పాల్గొన్నారు. అతిథులుగా deputy superintendent engineer Shri Harikrishnam Raju, deputy superintendent engineer ఎం రామకృష్ణ, deputy chief engineer N S P camp officer Radhakrishna మరియు executive engineers P Krishna Reddy, C H Srinivas, are Rajagopalakrishnamurthy, are Venkateswarlu, P V N Diwakar Rao, ఎం మురళీధర పాల్గొన్నారు. అనంతరం జలవనరుల శాఖలో సేవల నుంచి రిటైర్ అయిన చీఫ్ ఇంజనీర్ వి కోటేశ్వరరావుతో పాటు retired superintendent engineer ఎం వెంకటేశ్వర్లు, సూపరింటెండెంట్ సి నాగమల్లి మోహన్ వెంకటేశ్వర్లను పుష్పగుచ్చాలు అందజేసి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారు మాట్లాడుతూ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గొప్పతనం గురించి తెలియజేశారు. సమాజ నిర్మాణంలో ఇంజనీర్ల పాత్ర గురించి, ముఖ్యంగా జలవనరుల శాఖ ఇంజనీర్లు పాత్ర గురించి వివరించారు. అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తమ హర్షాన్ని వ్యక్తం చేశారు. అనంతరం స్పోర్ట్స్ మీట్లో గెలుపొందిన వివిధ విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు రాకేష్ బాబు, జనరల్ సెక్రటరీ జగన్నాథం శ్రీనివాస్, అసోసియేట్ ప్రెసిడెంట్ చందలూరి తేజ్ కుమార్, ట్రెజరర్ నికేష్ మరియు అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లాలో పనిచేసే వివిధ హోదాల్లో ఉండే ఇంజనీర్లు, అసోసియేషన్ సభ్యులు, సహాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు చీఫ్ ఇంజనీర్ ఒంగోలు పరిధిలో ప్రాజెక్ట్స్ పరిధిలో ఈ కార్యక్రమం ఇంజనీర్స్ డే చేయడానికి మొత్తం మన ఏపీలో ఉన్న A P assistant executive engineers Prakasam district branch వాళ్ళు ఇది అరేంజ్ చేయడం జరిగింది. చాలా బాగా అరేంజ్ చేశారు. ఈ అరేంజ్ చేసేటప్పుడు ముందు ఒక one month or fifteen days ముందు నుంచి గేమ్స్ అవి కండక్ట్ చేసి ఆల్ ఇంజనీర్స్ ఇంజనీరింగ్ క్యాడర్లో ఉన్న అందరికీ, not only engineering, మిగిలిన స్టాఫ్ కూడా పాల్గొన్నారు గేమ్స్లో. అందరూ గేమ్స్ ఉత్సాహంగా పాల్గొని ఈ గేమ్స్లో పాల్గొని చాలా అందరూ ఒక ఒకరికొకరు కలిసిమెలిసి ఉండటానికి ఈ గేమ్స్ చాలా ఉపయోగపడ్డాయి. అట్లాగే ఇదే స్ఫూర్తితో మన ఇంజనీర్ మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి స్ఫూర్తితో మన వెలుగొండ ప్రాజెక్ట్ కూడా మన గౌరవనీయులైన చీఫ్ మినిస్టర్ గారు చంద్రబాబు నాయుడు గారు, మన నిమ్మల రామానాయుడు గారు, మన ముఖ్యమంత్రి ముఖ్య మన జలవనరుల శాఖల మంత్రివర్యులు మరియు మన సెక్రటరీ గారు సాయి ప్రసాద్ గారు, వీళ్ళందరి గైడెన్స్తో మనం తప్పనిసరిగా ఈ ఇంజనీర్స్ డే స్ఫూర్తిగా తీసుకొని ఇందాక కూడా చెప్పడం జరిగింది, జూ జూలై ఇరవై ఆరు కల్లా ఎట్టి పరిస్థితుల్లో వెలుగొండ స్టేజ్ వన్ కంప్లీట్ చేసి మనము లక్షా పంతొమ్మిది వేల ఎకరాలకి నీళ్లు కూడా ఇవ్వడానికి రేపటి నుంచి దాంట్లో, అంటే ఇప్పుడు కూడా అదే పనిలో ఉన్నారు, రేపటి నుంచి ఇంకొంచెం ఎక్కువగా శ్రమిస్తూ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం చాలా ఫాస్ట్గా చేస్తూ మన ప్రకాశం జిల్లా, మన ప్రకాశం అని ఎందుకంటున్నా అంటే నేను కూడా ఈ జిల్లాకి సంబంధించిన వాడిని, మాది చీరాల నేటివ్ ప్లేస్. సో మన ప్రకాశం జిల్లాకి ఈ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి
ఆంధ్రప్రదేశ్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ప్రకాశం యూనిట్ ఆధ్వర్యంలో ఈనాడు ఇంజనీర్స్ డే ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంజనీరింగ్ చీఫ్ అడ్మిన్ మరియు చీఫ్ ఇంజనీర్ ప్రాజెక్ట్స్ బి శ్యామ్ ప్రసాద్ గారు హాజరయ్యారు. వారితో పాటు విశిష్ట అతిథులుగా శ్రీ ఎస్ అబూతలీం గారు, కన్స్ట్రక్షన్ సర్కిల్ ఎస్ఈ గారు, ఇరిగేషన్ సర్కిల్ ఎస్ఈ గారు మేడం డి వరలక్ష్మి గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి వివిధ హోదాల్లో ఉన్న ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, వివిధ ప్రాంతాల్లో ప్రకాశం జిల్లాలో పనిచేసే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, సహాయ సిబ్బంది, మా ఏడబ్ల్యూ అసోసియేషన్ సభ్యులు పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముందు ఓ ఆటల పోటీలు నిర్వహించాము. అందులో పాల్గొని అరవై ఆరు మంది విజేతలకు, మళ్ళీ కాకుండా టీమ్ ఈవెంట్స్లో ఒక ఇరవై రెండు మంది పాల్గొన్నారు. వీళ్ళందరికీ బహుమతి ప్రదానం చేశాము. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జీవితం గురించి, వారి నుంచి నేటి ఇంజనీర్లు తీసుకోవాల్సిన స్ఫూర్తి గురించి వక్తలు చెప్పి మాలో మరింత స్ఫూర్తిని
మోక్షగుండ విశ్వేశ్వరయ్య బర్త్డే యానివర్సరీకి దీక్ష ని- ని- నిరూపణగా మనము ఇంజనీర్స్ డే జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి ఈరోజు ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ ఇంజనీర్స్ డే సందర్భంగా ఏడే A P Association of Assistant Executive Engineers వారి ఆధ్వర్యంలో గేమ్స్ కండక్ట్ చేశాము. గేమ్స్ కండక్ట్ చేసిన వాటికి ఈరోజు ఘనంగా ఒక కార్యక్రమం నిర్వహించుకొని వారికి బహుమతి ప్రమాదం ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి Engineering Chief Admin Water Resource Department అయినటువంటి బి శ్యాంప్రసాద్ గారికి, అలాగే గెస్ట్ ఆఫ్ ఆనర్స్గా విచ్చేసినటువంటి మన కన్స్ట్రక్షన్ సర్కిల్ ఎస్ఈ సబుదలం సార్ గారికి, అలాగే ఇరిగేషన్ సర్కిల్ ఎస్ఈ గారికి డి వరలక్ష్మి గారికి మా అసోసియేషన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమంలో అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఏకమై చాలా గ్రాండ్గా సక్సెస్ చేయడం జరిగింది ఇంజనీర్స్ డేని.